Hello beautiful people, welcome back to another day, welcome back to another video. ఇదైతే సండే వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ కాఫీతో అయితే డే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు హెల్త్ నాకు చాలా బెటర్గా ఉంది కంపారిటివ్లీ త్రీ డేస్తో పోలిస్తే, అంటే వెన్స్డే, థర్స్డే, ఫ్రైడేతో పోలిస్తే ఈరోజు చాలా బెటర్గా ఉంది. సాటర్డే చాలా వరకు నార్మల్ అయిపోయింది. ఇంకా సండేకి మ్యాక్సిమం కొంచెం వాయిస్ సరిగ్గా రావట్లేదు స్టిల్ ఈ రోజుకి, కాకపోతే రిమైనింగ్ అంతా ఓకే. ఇంకా కాఫీతో అయితే డే అయితే స్టార్ట్ చేసాము. ఈరోజు ప్లాన్స్ ఉన్నాయి, ఏంటి అనేది చెప్తాను నేను. ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే అక్కడ చూసేసి ఉంటారు వీడియో. సో అక్కడ అని ఎందుకన్నాను, ఎక్కడికి వెళ్తున్నాం అంతా అయితే చెప్తాను. నేను కాఫీ తాగేలోపు మింత్రాలో ఒక పార్సిల్ వచ్చింది. ఇదేంటి ఇంత చిన్నగా ఉంది అనుకుంటున్నారు కదా, చూపిస్తాను. యాక్చువల్గా నాకు బ్రేస్లెట్స్ అంటే చాలా ఇష్టం. నార్మల్గా కూడా గోల్డ్లో కూడా డైలీగా పెట్టేసుకోవడానికి అలా పెట్టేసుకుంటాను నేను, ఉంచేసుకుంటా. అలా ఒక రోజు పెట్టేసుకున్నాను అంటే తీయడం అస్సలు ఇష్టం ఉండదు. సో ఇవి ఇప్పుడు బ్లాక్ బీడ్స్ తోటి వస్తున్నాయి కదా అని ఓయిలా నుంచి తీసుకుందాము అనేసి. సో గోల్డ్లో కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ లేదు, సరే ఇవి బాగున్నాయి కదా ఇందులో తీసుకుందాం అని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఫుల్గా డిసప్పాయింట్ అయ్యాను. నన్ను ఓయిలా ఎప్పుడు ఇంత డిసప్పాయింట్ చేయలేదు. ఈవెన్ నేను కోల్కతాలో ఉన్నప్పుడు మాకు అక్కడ యాక్సిస్ మాల్ అని ఒక మాల్ ఉండేది నియర్ బై, దానిలో స్టోర్ ఉండేది. నేను ఏం కొనుక్కోవాలన్నా అక్కడికి వెళ్ళి తెచ్చుకునేదాన్ని జ్యువెలరీ. నా దగ్గర ఇప్పటికి కూడా ఉంది, అసలు కొంచెం కూడా కలర్ పోకుండా అలాగా. ఇదైతే నాకు అస్సలు నచ్చలేదు, ఇంకైతే రిటర్న్ చేసేసాను. ఇప్పుడు మేమైతే బీయింగ్ సుచి సుచిత్ర ఉంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. లంచ్కే పిలిచారు, మేమైతే డిన్నర్కి వస్తామని చెప్పాము. ఇంకా ఇక్కడ నేను ఏదైనా సింపుల్గా కిచిడీ లాగా కానీ వెజ్ పులావ్ లాగా కానీ చేస్తానని చెప్పాను మా వాళ్ళకి. మా వాళ్ళు లేదు లేదు సండే కదా చికెన్ కావాల్సిందే అన్నారు. సరే ఇంకా కర్రీ అలా చేయడం టైం టేకింగ్ కదా అని చెప్పి పులావ్కి అయితే పెట్టేశాను. ఆల్రెడీ ఈ రెసిపీ నేను వీడియోస్లో చూపించాను, అందుకే ఇక్కడ నార్మల్గా అయితే చూపించట్లేదు. మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో పెడితే ఇంకో రోజు నేను ప్రెషర్ కుక్కర్లో పులావ్ ఎలా చేస్తాను నేను క్లియర్గా వీడియో అయితే చేస్తాను. నాకు బాగోనందుకు చాలామంది కన్సర్న్ చూపించారండి, చాలా మెసేజెస్ పెట్టారు, చాలా కామెంట్స్ పెట్టారు. చాలా అంటే నాకు అవి చాలానే చాలా ప్రీషియస్ అనమాట. సో హ్యాపీగా అయిపోయాను నేనైతే. నాకైతే ఇప్పుడు చాలా బెటర్గా ఉందండి. ఇంకా చెప్పాలి అంటే నార్మల్ అయిపోయాను, జస్ట్ వాయిస్ ఒక్కటే రావాలన్నమాట. ఇంకా ఇది తినేసి ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాను. స్మెల్ కూడా తెలుస్తుంది, లాస్ట్ టూ డేస్ నుంచి స్మెల్ తె తెలియలేదు. సో ఇక్కడ ఏంటంటే సాటర్డే సండే కొంచెం రైటింగ్ ప్రాక్టీస్ చేపిస్తామన్నమాట. ఇలా వర్క్ బుక్స్ తీసుకొని తనకి శ్రీకర్కి అవే రాస్తున్నాడు. ఇంకా మేము యూజువల్గా అతన్ని ఏమీ కష్టపెట్టము సాటర్డే సండే, ఎందుకో తెలీదు. నేను మా హస్బెండ్ పెద్దగా ఏమీ అట్లా వాడిని కూర్చోపెట్టాలి, చదివించాలి, రాయించాలి అలా అనుకోము. వర్క్ బుక్స్ మాత్రం చేయిస్తాము జస్ట్ రైటింగ్ కోసము, అదే చేస్తూ ఉన్నాడు. ఇంకా తినేసి చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా సుచి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము.
ఊర్లోంచి వెళ్తే హైదరాబాద్ సిటీలో ఇంకా సాటర్డే సండే ఎలా ఉంటుందో తెలుసు కదా, సరే అని చెప్పి నేను ఓఆర్ఆర్ నుంచి తీసుకెళ్తాను, కొంచెం లేట్ అయినా కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అలా చెప్పాడనమాట. సో ఓఆర్ఆర్ ఎక్కేదాకా అయితే ఫుల్ ఎండగా ఉంది. మా ఇంటి దగ్గర అయితే చాలా ఎండగా ఉంది మేము స్టార్ట్ అయినప్పుడు, కానీ సడన్గా చూస్తే వర్షం పడిపోయిందనమాట. సో ఇప్పుడు మేము బీయింగ్ సుచిత్ర గా ఛానల్ సుచిత్ర గారి ఇంటికి అయితే వెళ్తున్నాము. నేను తను చాలా మంచి ఫ్రెండ్స్ అండి. నాకు యూట్యూబ్ వ్యూస్ ఇవ్వకపోయినా, ఫేమ్ ఇవ్వకపోయినా, ఈవెన్ డబ్బులు ఇవ్వకపోయినా చాలా మంచి ఫ్రెండ్స్ అయితే ఇచ్చింది. సో నేను అంటే నాకు చాలా మంచి మంచి సబ్స్క్రైబర్స్ రోజు నాతో మాట్లాడేవాళ్ళు, శ్రీ గురించి కనుక్కునే వాళ్ళు, నేను ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా మెసేజ్ చేసేవాళ్ళు, ఇట్లా చాలామంది ఉన్నారు. పర్టికులర్గా యూట్యూబర్స్ అయితే నాకు సుచి మంచి ఫ్రెండ్, అలాగే పార్వతి మంచి ఫ్రెండ్, అలాగే రాధా గారు మంచి ఫ్రెండ్, సో జ్యోతి అని చెప్తూ ఉంటాను కదా, సో రితికృతి స్వీట్ హోమ్ తను కూడా మంచి ఫ్రెండ్ అనమాట. ఇలా చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. సబ్స్క్రైబర్స్ అయితే నేను పేరు పేరున చెప్పలేను, అంతమంది ఉన్నారు. సో ఇలా నాకు మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉంటాను నేను. అందుకే నాకు యూట్యూబ్లో వీడియోస్ చేయకూడదు, చెయ్యను అన్న కోపం ఎప్పుడూ రాదు నాకేం లేకపోయినా. ఎందుకు అంటే చాలా మంచి పీపుల్తో మింగిల్ అవ్వడానికి, ఓకే మనకేమైనా బాగోపోతే వీళ్ళంతా ఉన్నారని చెప్పడానికి మంచి ఫీలింగ్ ఉంటుంది. సో అందుకోసం నేను కూడా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే బ్రెయిన్లో ఎప్పుడూ ఒకటి ఉంటుంది, అందరిలాగా మనం ఎందుకు లేము అని. బట్ కాకపోతే ఈ కమ్యూనిటీ చాలా మంచి మంచి ఫ్రెండ్స్ లైక్ ఫ్యామిలీ లాగా అట్లా ఇచ్చింది. సో శ్రీకర్కి మంచి ఫ్రెండ్స్ని ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు సేమ్ నా ఏజ్ గ్రూప్ కాబట్టి శ్రీ అంత కిడ్స్, శ్రీ కన్నా కొంచెం పెద్దోళ్ళు అట్లా ఉంటారు కాబట్టి వాడు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. సో వాడు సోషలైజ్ అవ్వడానికి ఇలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట నా ఫ్రెండ్స్ అందరినీ కలిసినప్పుడు. సో ఇంకా సుచి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. నేను యాక్చువల్గా న్యూ ఇయర్కి వచ్చాను. ఈ year twenty twenty four new year వీళ్ళ ఇంట్లోనే చేసుకున్నాము ప్లాన్ చేసి. తర్వాత మళ్ళీ ఇన్ని రోజులు పట్టింది రావడానికి. మేమిద్దరం చాలా రోజుల నుంచి ఫ్రెండ్స్ అనమాట. మా పిల్లలు అంటే శ్రీ పుట్టినప్పటికీ, ఈవెన్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వేద చిన్న పాప, సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అట్లా పాప. సో అప్పటి నుంచి మేమిద్దరం ఫ్రెండ్స్ అనమాట. ఇంకా వీళ్ళైతే పాప మా కోసం మేము కలకత్తా నుంచి ఏలూరు ఏలూరు వచ్చి ఏలూరు నుంచి రిటర్న్లో వెళ్తున్నప్పుడు సామర్లకోట, రాజమండ్రి అట్లా వచ్చి మమ్మల్ని కలిసి వెళ్తూ ఉండేది. సో శ్రీకర్కి ఇది welcome gift card చేసింది వేద, భలే ఉంది. ఇంకా వెళ్ళగానే తిండితో చంపేస్తుంది. వెళ్ళగానే ఇక్కడ మసాలా వడలు వేసింది. సో మసాలా వడలు పెట్టిందనమాట. నాకు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అంటే మా మమ్మీ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా సుచి వాళ్ళ ఇంటికి వెళ్ళినా సేమ్ ఫీలింగ్ ఉంటుంది. మా పెద్దమ్మ కూడా అంతే పెడతానే పెడతానే ఉంటుంది. ఫైవ్ మినిట్స్కి ఒక ఐటెం తెచ్చి, టెన్ మినిట్స్కి ఒక ఐటెం తెచ్చి. సో మాకు సుచిని చూస్తే అదే గుర్తొస్తూ ఉంటుంది. అని నేను ఎప్పుడెళ్ళినా అదే చెప్తాను, నాకు మిమ్మల్ని చూస్తే మా పెద్దత్త గారే గుర్తొస్తారండి, ఆవిడ కూడా తినండి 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 అని నిమిషానికి ఒక ఐటెం తెస్తానే ఉంటారు అని చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఇక్కడైతే వీళ్ళకి ఈ రూమ్ అలొకేట్ చేసింది. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, ఏదైనా చేయండి అని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే ఆడుతూ ఉన్నారనమాట, డ్రాయింగ్ అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి. సో ఎప్పుడూ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసి సూపర్ డూపర్ ఎక్సైటెడ్గా ఉంటారు.
వీళ్ళ ఇంట్లో నాకు బాగా నచ్చే ప్లేస్, బాగా చూడగానే వావ్ అనిపించే ప్లేస్ ఇదండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇట్లా ప్లేస్ చేసి ఉంటుంది. నాకు నేను ఇన్నిసార్లు అంటే త్రీ టైమ్స్ వెళ్ళాను ఈ హౌస్కి, అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూడా స్పెండ్ చేయకుండా ఎప్పుడూ రాను. అంత పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది అక్కడ నుంచి ఉంటే. సో సుచి అయితే డైట్ చేస్తుంది. డైట్ కాదు, యాక్చువల్గా హెల్దీ ఈటింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట. ఫేస్ అంతా ష్రింక్ అయిపోయింది పాపం, సన్నగా అయిపోయింది. నేను అదే చెప్తున్నాను, నువ్వు చాలా సన్నగా అయిపోయింది నీ ఫేస్, తగ్గిపోతావు నువ్వు ఇలాగే చేస్తుంటే అని చెప్పేసి. సో ఇంకా ఆవిడ హెల్త్, ఆవిడ హెల్దీ ఈటింగ్ నా మీద కూడా రుద్దడానికి ట్రై చేసింది. ఏమో నేను కూడా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయినట్టే అనిపించింది కానీ బట్ ఏమో నాకంత కాన్షియస్ తక్కువ, ఏమో చూడాలి మరి. ఇంకా ఇక్కడ బాగుంది కదా, చక్కగా ఫేస్ అంతా గ్లోగా ఉంది, నువ్వు అలాగే కంటిన్యూ చేయని అయితే నేను ఇక్కడ చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా ఏం తింటారు ఏం తాగుతారని మొదలెట్టింది. త్రీ రోజెస్ ఉందంట, తాజ్మహల్ ఉందంట, అవి తెచ్చి మీరు ఏం తాగుతారు అని అడుగుతుంది. నాకు ఏదైనా పర్లేదు, టీ తాగితే చాలు, టీ తాగకపోతే తలనొప్పి వస్తుంది అని చెప్పాను. సరే టీ పెడతానంది. ఈ కప్స్ బాగున్నాయి, ఎవరో గిఫ్ట్ చేశారంట. లైవ్లో కూడా చెప్పాను కదా ఆ రోజు వాళ్ళ గృహప్రవేశానికి ఎవరో ఇచ్చారంట. టీ బాగుంది ఊరికే అలా చెప్పాను నేను లైవ్లో. ఇంకా ఇక్కడ ఏంటంటే పికిల్స్ చేసింది. నాకు పికిల్స్ చేసుకోవడం రాదు, స్టిల్ మేము ఈ రోజు కూడా మా అమ్మ మీద డిపెండెంటే. సో పికిల్స్ అన్నీ పెట్టిస్తానని చెప్పి ప్యాక్ చేసి ఇచ్చింది. నెక్స్ట్ వీడియోలో నేను అవి కూడా చూపిస్తాను ఏమేమి పెట్టింది అనేసి. సో ఇక్కడ ఇంకేవో స్వీట్స్ పెట్టింది. రాగానే వడలు పెట్టింది, తర్వాత స్వీట్ కార్న్ ఇచ్చింది, తర్వాత టీ ఇచ్చింది, తర్వాత ఏవో స్వీట్స్ పెట్టింది. మా ఇంటికి వస్తే తినాలి తినాలి అని చెప్తూ ఉంటుంది అనమాట. మేము అనుకున్నాం, మీరు నువ్వు మా ఇంటికి వస్తే మేము ఏం చేయట్లేదు కదా, ఈసారి నేను నీకు మంచిగా వడ్డించేస్తాను అని చెప్పేసి. ఏ తినండి, తినడానికి ఏమైంది అని చెప్పి. సో అది అవ్వంగానే స్వీట్ కార్న్ సూప్ లైవ్ చేసాం కదా, లైవ్ అవ్వంగానే టకటక పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి సూప్ అయితే చేసింది, స్వీట్ కార్న్ సూప్. ఏమన్నా అంటే నీకు జలుబుగా ఉంది కదా, నువ్వు సూప్ తాగాలి కదా అంటుంది. సరే కదా అని చెప్పి ఇది కూడా కానిచ్చేసాము, ఇంకా తాగుతున్నాం అనమాట. హోప్ మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మీ కామెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తాను. ఆ రోజు చాలాసేపు చెప్పాం కదా లైవ్లో కొర్ర దోశ కొర్ర దోశ అని. యాక్చువల్గా ఈరోజు నేను ట్రై చేద్దామని అనుకుంటున్నాను, నేను కూడా వేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అని. ఇక్కడ దోశ నేను వేశాను, నాకైతే బాగానే వచ్చింది. మరి మరి మా ఇంట్లో వస్తుందో లేదో చూడాలి. ఇది చాలా సింపుల్, నువ్వు ట్రై చెయ్యి, ఎందుకు ట్రై చేయవు అని చెప్పి చెప్పిందనమాట. సరే అయితే నేను అంజన్ అడిగి, అంజన్ బాగుంది అంటే ఇంటికి వెళ్ళాక ఒకరోజు చేస్తాను అని చెప్పాను. అంజన్ అడిగితే బాగానే ఉంది, ఒకసారి ట్రై చేద్దాంలే అన్నాడు. సో ఈరోజు నేను ఆల్రెడీ కొర్రలు తెప్పించి పెట్టాను, చెయ్యాలి. సో ఈ కొర్ర దోశ ఎలా ఉంది అని చెప్పేసి నేనైతే మీకు కూడా చూపిస్తాను. సో నేను ఈ మధ్య వెయిట్ పుట్ ఆన్ అయ్యానండి, నాకు తెలుస్తుంది డ్రెస్సెస్ అవి చూసినప్పుడు, ఈ వీడియో చూసినప్పుడు ఇంకా బాగా తెలిసింది నేను చాలా వెయిట్ పుట్ ఆన్ అయ్యానని చెప్పేసి. చేసేది ఏం లేదు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంతలా హిట్ చేస్తుంది.
సో ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ ఆడుతూ ఉన్నారు. దోశలు కరెక్ట్గా పెట్టిన పెట్టినట్టు తినేస్తే ఐస్ క్రీమ్ పెడతానని చెప్పింది. సో కామ్గా తినేసారనమాట, ఏమీ మాట్లాడకుండా. శ్రీకర్ అయితే నార్మల్ మినపట్టు తప్ప ఏమీ తినడు. సో అది మినపట్లాగే ఉందని చెప్పేసి తినేశాడు. మధ్యలో ఏదో మేము మాట్లాడుకుంటూ ఇది కొర్ర దోశ అని చెప్పంగానే ఇంకా అది విన్న తర్వాత ఇంకా అక్కడి నుంచి తినే దోశ అంతా వదిలేశాడు. ఇంకా సుచి అయితే ఐస్ క్రీమ్ తినాలి మీరు, ఐస్ క్రీమ్ తెప్పించానని చెప్పింది. నాకు జలుబుగా ఉంది కదా వద్దు వీళ్ళకి పెట్టని చెప్పాను. ఇంకా వాళ్ళకైతే పెట్టిస్తుంది అనమాట బౌల్స్లోని. టైం అసలు తెలీదు, కాకపోతే ఏంటంటే ఫ్రైడే నైట్కే రమ్మంది, రా నీకు బాగాలేదు కదా రెండు రోజులు ఉండేళ్ళు రిలాక్స్డ్గా అని చెప్పింది. కాకపోతే మేము సండే శ్రీకర్కి పీటీఎం ఉండడం వల్ల వెళ్ళలేకపోయాం అనమాట. ఇది బ్రహ్మ కమలం ఫ్లవర్ అంటండి, సంవత్సరానికి ఒకటే పూస్తుందంట. సో ఇది రేర్గా ఉంటుందంట, మనకి ఎక్కడ అందరికీ ఇది ఉండదంట. అందుకని చెప్పి నేనైతే చూపిస్తున్నాను. నేను కూడా అంటే ఒకసారి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చూశాను, ఇది సెకండ్ టైం చూస్తూ ఉన్నాను అనమాట. ఆ పువ్వు విసిరేటప్పుడు చూస్తే కూడా చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. బట్ మనం అసలు టచ్ చేయకూడదంటండి, లీవ్ని కూడా టచ్ చేయకూడదంట. అందుకే నేను క్లియర్గా వీడియో తీద్దామన్నా ఒక లీఫ్ దానికి అడ్డంగా ఉంది, లీఫ్ కూడా పట్టుకోకూడదని చెప్పింది సుచి. ఇంకా అందుకని నేనైతే టచ్ చేయలేదు. ఇక్కడైతే తన కారిడార్ అంతా ఇట్లా మొక్కలతో నింపేసింది, మందార పూలు, గులాబీలు ఇలాగా. సో బాగా చేస్తుంది మొక్కలన్నీ బాగా పెంచుతుంది. మీరు తన ఛానల్లో చూస్తే శ్రీకర్ వేదాన్ని చూడగానే ఆ ఎక్సైట్మెంట్, వాళ్ళిద్దరూ ఏం చేశారు అవన్నీ క్లిప్స్ అన్నీ తన ఛానల్లో ఉంటాయి. బీయింగ్ సుచి, మీరు అక్కడ చెక్ చేసేయచ్చు. వీడియో మీకు కూడా నచ్చుతుంది. సో ఇలా మొక్కలన్నీ ఇలా వీడియో అయితే తీసుకున్నాను, బాగుంది చూడటానికి. నేను అంతకుముందు వచ్చినప్పుడు కూడా చాలా మొక్కలు ఉన్నాయి. సో నేను అలా వచ్చినప్పుడల్లా ఒక రౌండ్ వేస్తూ ఉంటాను. ఇంకా ఈసారి నైట్ అయిపోయింది కానీ అంతకుముందు అయితే ఒక టూ డేస్ ఉండడానికి వచ్చాను. అప్పుడు కూడా ఇలా వీడియోస్ అన్నీ తీసుకున్నాను అనమాట. వీళ్ళు గృహప్రవేశం చేసినప్పటికీ ఇప్పటికీ ఆ లొకాలిటీ అంతా చాలా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా నార్మల్గా అయిపోయింది అనమాట. అంతకుముందు నాకు వీళ్ళొక్కళ్ళే ఉంటున్నారేమో ఇక్కడ అన్న ఫీల్ ఉండేది. సో ఇలా అక్కడ కొయ్య బొమ్మలు ఉన్నాయి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వీడియో తీశాను. అలాగే ఇక్కడ కృష్ణయ్య చాలా క్యూట్గా అనిపించాడు. ఇంకా అది కూడా వీడియో తీసుకుంటుంటే సుచి అంటుంది, మా ఇంట్లో ఏమి క్యూట్ థింగ్స్ ఉండవు, ఏం తీసుకుంటున్నావు వీడియోస్ అని చెప్పి నవ్వుతుందనమాట. లేదు లేదు అక్కడ పెళ్లి కూతురు పెళ్లి కూతురు బొమ్మ పెళ్లి కొడుకు బొమ్మ చాలా బాగుంది అని అయితే చెప్పాను. ఇంకా నా ఫేవరెట్ పార్ట్ ఇక్కడ బొట్టు పెట్టి తాంబూలం ఇస్తుంది. యూజువల్గా నాకు తెలిసినంత వరకు మనం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇలా తాంబూలం పెట్టి బొట్టు పెట్టి ఇవన్నీ ఇస్తారు. కాకపోతే సుచి నేను ఎప్పుడు వెళ్ళినా ఇస్తుంది. ఇంకా ఈసారి ఏంటంటే చట్నీలు అన్నీ ప్యాక్ చేసి ఇచ్చింది అనమాట. అదే చెప్తుంది, చేతికి ఇవ్వకూడదు ఆయిల్ కదా అక్కడ పెడతాను తీసుకో అని. యూజువల్గా నేను మా ఇంటి దగ్గర నుంచి వస్తుంటే మా అమ్మ ఎంత పనిలో ఉన్నా వచ్చి ఏ బొట్టు పెడతా ఉండు, బొట్టు పెట్టించుకోకుండా ఎలా వెళ్తావు అంటది. అలాగే మా పక్కన మా చిన్నదిన ఉంటుంది, దాన్ని కూడా అంతే బొట్టు పెట్టకుండా ఎప్పుడు పంపించరనమాట. ఈవెన్ నేను జీన్స్ వేసుకున్నా కూడా ఇక్కడ పెడితే బాగోదు పాపిట్లో పెట్టేస్తామని చెప్పి పాపిట్లో పెడతారు. ఎందుకో నాకు ఆ బొట్టు పెట్టించుకునే ఫీలింగ్ చాలా బాగుంటుంది.
ఇంకా నేను అంటే ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినప్పుడు పెట్టి అట్లా పంపిస్తాను, కానీ ఎప్పుడు వచ్చినప్పుడల్లా అంటే నాకు కూడా కొంచెం ఏమో అంత ఫాలో అవ్వను, కానీ బట్ నాకు ఎవరైనా పెట్టినప్పుడు నేనైతే మంచి ఖుషి అయిపోతాను. ఇంకా టైం అయితే టెన్ అయింది. సో టెన్కి స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి లెవెన్ అవుతుంది. శ్రీకర్ లెవెన్ కల్లా పడుకుంటే ఒక సెవెన్ అవర్స్ స్లీప్ వస్తుంది కదా అని చెప్పేసి టెన్ దాకా ఉండైతే బయలుదేరిపోయాము. లక్కీగా శ్రీకర్ కార్లోనే నిద్రపోయాడు. సరే ఇంకో half an hour forty minutes sleep calculate అవుతుంది కదా అట్లా అనుకుంటా నేను వాడి విషయంలో. సో ఇప్పుడైతే ట్రాఫిక్ ఏం ఉండదు, ఆరాంగా హాయిగా వెళ్ళిపోవచ్చు, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము. లేదు, ట్రాఫిక్ అయితే హిట్ అయింది, ఆగిపోతా ఆగిపోతా ఉన్నా ఉన్నాం అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు మీరు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో ఇంకా ఓఆర్ఆర్ దిగేసి మా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. వర్షం సుచి వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఓఆర్ఆర్ మీద అంతా పడతా ఉంది, వాళ్ళ ఇంటి దగ్గర లేదు. మేము రిటర్న్ అయినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర చిన్న జల్లు పడుతుంది, కానీ ఓఆర్ఆర్ మీద గట్టిగా పడింది అనమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ రెండు నైట్ డ్రెస్సులు కొనుక్కున్నాను నేను, అవి చూపిస్తున్నాను అమెజాన్ నుంచి. సో నేను నా ఎంబీఏ వరకు నైట్ డ్రెస్సులు ఎక్కువగా వేసుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత అంతా టీ షర్ట్స్, షార్ట్స్, ట్రాక్స్ వీటికే పరిమితం అయిపోయాను. లైవ్లో చెప్పారు ఇయర్ రింగ్స్ బాగున్నాయి అని, అందుకే మళ్ళీ చూపిస్తా ఉన్నాను అనమాట. యాక్చువల్గా నేను కొంచెం వెయిట్ పుట్టాన్ అయ్యాను. సో ఏంటంటే నా వార్డ్రోబ్ మొత్తం చేంజ్ చేసేయాలి. నేను రియలైజ్ అయ్యాను, అంటే మన వెయిట్ తగ్గడం కన్నా వార్డ్రోబ్ మార్చడం ఈజీ అని చెప్పి. సో నేను ఇక్కడ నుంచి ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే మనకి షాపింగ్ చేసేటప్పుడు ఎవరైనా పక్కన హెల్ప్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది కదా. సో నా షాపింగ్స్ మీకు ఏమైనా యూజ్ అయితే కొనుక్కుంటారు కదా అలాగా. ఇవేమీ స్పాన్సర్లు కాదు, కొలాబరేషన్లు అంతకన్నా కాదు. ఇది వచ్చేసి ఫస్ట్ నైట్ డ్రెస్ అనమాట, ఆవకాడోది. సో మంచి గ్రీన్ కలర్లోని. ఇవి బాడీ హగ్గింగ్ మెటీరియల్ కాబట్టి మామూలుగానే night dress one size up కొనుక్కోవాలి. ఇవి బాడీ హగ్గింగ్ కాబట్టి టూ సైజెస్ కనుక మీరు అప్ కొనుక్కోగలిగితే క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. నేను వేసుకుని కూడా చూపిస్తాను, రెండు తీసుకున్నాను. సో ఇది ప్యాంట్ కూడా అంతే అనమాట, సేమ్ పైన ఎలా వస్తుందో కింద కూడా అలాగే వస్తుంది. చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, మనం ఏ సీజన్ అయినా వేసుకోవచ్చు. నాకైతే అలా అర్థమైంది, అంటే వింటర్ కానీ వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ అట్లాగా. సెకండ్ వచ్చేసి యూనికార్న్ థీమ్ తోటి పింక్ కలర్ అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి సెకండ్ది. చిన్నప్పుడు నాకు యూనికార్న్ అంటే ఏంటో తెలియదు, ఏం తెలీదు. సో అందుకే ఒకసారి ట్రై చేద్దాం కదా అని తీసుకున్నాను. ఇది అసలు యాక్చువల్గా నేను వేసుకున్నాను, వాష్ కూడా అయింది, క్వాలిటీ అంతా చాలా నీట్గా ఉంది. మీకు కావాలి అంటేనే నేను లింక్స్ ఇస్తాను, ఎందుకంటే నాకు లింక్స్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇది స్పాన్సర్ కాదు కదా. మీకు ఎవరికైనా నచ్చి కావాలి అంటే లింక్స్ అని పెట్టండి, నేను కింద కామెంట్ సెక్షన్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ వద్దు, మాకు బోర్ కొడతాయి, ఎందుకు నువ్వు కూడా ఇవే చేస్తావా అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనైతే ఇంకా చూపించను. కాకపోతే నేను నేను రీసెంట్ పర్చేజెస్ అన్నీ నేను స్టార్ట్ చేసుకున్నా, నా వార్డ్రోబ్ మొత్తం చేంజ్ చేసుకుందాం అని చెప్పి. ఫస్ట్ నైట్ డ్రెస్లు, టీ షర్ట్లు అట్లా మారుద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అవన్నీ చేసిన తర్వాత ఇంకా ఎత్నిక్ డ్రెస్లు ఇవన్నీ కూడా చేంజ్ చేసుకుంటాను. సో ఇదైతే పింక్ కలర్ది బాగుంది కదా. ఇంకా బిగ్ బాస్ లేట్ అయిపోయాం, అక్కడ చూడలేదు కదా. సో ఇక్కడ చూస్తూ డే అయితే ఎండ్ చేసేసాము. Thank you so much for watching. Pallavi signing off. Love you all.